Please do subscribe to Prajabheri News Channel.
రెండు రోజుల జాతీయ సదస్సులో ఈ రోజున రెండో రోజు. ఈ రోజున వినియోగదారులందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో అతిరథ మహారథులు అందరూ కూడా డిపార్ట్మెంట్ హెడ్స్ వస్తారు, లోకల్ ఎమ్మెల్యే గారు వస్తారు, అందరూ వస్తారు. కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా, మరియు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ జరిగిన తెలుసుకున్న విశేషాలని ఇంకొక పది మందికి చెప్పవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్రంలోని నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నిన్న ఇవాళ రెండు రోజులు జాతీయ వినియోగదారుల సమాఖ్య కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. నిన్నటి రోజున జాతీయ చైర్మన్ గారైన డాక్టర్ అనిల్ శర్మ గారు, జాతీయ అధ్యక్షురాలు ప్రీతి పాండే గారు తదితరులు హాజరైపోయి జాతీయ కమిటీ యొక్క నిర్ణయాత్మక నిర్ణయాల కోసం నిన్న ఒక మీటింగ్ జర చేయడం జరిగింది. ఈరోజు ఈట్ రైట్ ఫుడ్, సరి అయిన ఆహారం పొందే హక్కు అనే అంశం మీద వినియోగదారుల చైతన్య సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది రెండవ రోజు. ఇందులో వినియోగదారుల హక్కులతో పాటు దాంట్లో పొందుపరిచినటువంటిది ముఖ్యమైనది ఏంటిదంటే, ప్రతి వ్యక్తి కూడా ఈట్ రైట్ ఫుడ్ అంటే సరి అయిన ఆహారాన్ని పొందే హక్కును చర్చించబడ్డది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీని మీద అనేక చర్యలు తీసుకుంటున్నాయి. ఆ అంశాన్ని వినియోగదారులందరికీ గ్రామ గ్రామాన మూల మూలన చేరే విధంగా చేయడానికి కోసం ఈరోజు చైతన్య కార్యక్రమం చేస్తున్నాము. ఇక్కడ నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారు, సివిల్ సప్లైస్ కమిషనర్ గారు, వా- నిజామాబాద్ కార్పొరేషన్ ఆ, కమిషనర్ గారు ఇత్యాది అధికారులు పాల్గొంటున్నారు. అనేక మంది మహిళలు, ఇక్కడ మహిళా సంఘాలు, వినియోగదారుల ప్రతినిధులు కూడా పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేసి ఈ కార్యక్రమం అనంతరం వాళ్ళకు సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సర్టిఫికెట్ల ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు వినియోగదారుల ఉద్యమంలో భాగస్వాములై ఈ రోజు ఇక్కడ ఈ ట్రేడ్ ఫుడ్ అనే అంశం మీద అనేక అంశాల మీద వాళ్ళు తర్ఫీదు పొందినట్టుగా మేము భావించడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ ద్వారా ఇది నింపు చేయడానికి వాళ్ళందరూ కూడా సర్టిఫికెట్స్ ఇస్తున్నాం. కాబట్టి ఇది ఇక్కడే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా CCI స్టేట్ కమిటీ అధ్యక్షుడిగా మొగిలిచర్ల సుదర్శన్గా నేను ఈ విషయాన్ని ప్రకటిస్తున్నాను.
వెళ్ళి మనం తెలుసు, వంకాయలు తీసుకోవడం జరుగుతుంది. వంకాయల్లో మనకి ఆడ కొంటున్నప్పుడు మనకి ఏర్పడదు, చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి, పుచ్చి వంకాయలు అంటారు. ఆ ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత ఆమె ఏదో రూపాయి కిలో అంది అప్పుడు ఆ రోజుల్లో. ఆమె రూపాయి చెల్లించింది, కిలో తీసుకొని వచ్చింది. ఇంటికి పోసి కోస్తుంటే అన్ని పురుగులు వచ్చాయి పుచ్చి వంకాయలు. ఆమె అప్పుడు వెళ్ళి ఆ షాప్ అతన్ని అడుగుతుంది, ఇది నువ్వు రూపాయి అంటే నేను రూపాయి ఇచ్చాను, నువ్వు మాత్రం పాడైపోయిన వంకాయలు ఇచ్చావు, మరి ఇది కరెక్ట్ కాదు కదా అని ఆమె అడగటం జరుగుతుంది. జరగగానే అప్పుడు ఏం చేశారు, అక్కడున్న షాప్ వాళ్ళందరూ ఈమెను బెదిరించడం మొదలుపెట్టారు. మనం కూడా వింటుంటాం అప్పుడు, సర్లే అమ్మా కొన్నావు పో, నువ్వు కనుక కొన్నావు, ఇట్లాంటివి ఇట్లాంటివన్నీ మనం వింటుంటుంటాం. సో అలా కాగానే ఆ మహిళ ఊరుకోలేదు, వెళ్ళి ఆ కాలనీలో ఉన్న ఒక పది మంది మహిళలు వెంటేసుకొని మార్కెట్కి వచ్చింది. అప్పుడు చచ్చినట్టుగా వ్యాపారస్తులు విన్నారు. అంటే కొనుగోలుదారులకు కూడా ఒక యూనిటీ, ఒక ఐక్యత ఉండాలి, వాటికి సంఘాలు అవసరం అని ప్రత్యేక చట్టం ఏర్పడడానికి పునాది వేసిందే మహిళలు. మహిళా అధ్యక్షులు గారు గారు ఉన్నారు, జాతీయ నేషనల్ ప్రెసిడెంట్ గారు ఉమెన్ ఉన్నారు, మీరందరు మహిళలు. మరి అలాంటి మహిళలు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారైన శ్రీమతి శివపార్వతి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సుమాంజలి. మహిళలు మహారాణులు మీరందరూ కూడా. నిజంగా ఇంతమంది మహిళలు, అనిల్ గారికి చెప్పాలి, ఇంతమంది మహిళలను తీసుకొచ్చారంటే చాలా గ్రేట్ అనుకోవాలి. మహిళలు రావటం కూడా కష్టమే, ఎందుకంటే మనం ప్రతి ఒక్క వస్తువు కొనే వాళ్ళం మనమే. చింతపండు దగ్గర నుంచి, ఉప్పు దగ్గర నుంచి చీపురు పుల్ల దాకా మనమే కొంటాం అన్ని మొత్తం కదా. ఎంత ఖరీదు అవుతుంది, ఎంత అవుతుంది అని మనమే అడుగుతాం. వాళ్ళు ఏమంటారు, కొంటే కొను లేకపోతే పో మా పో అంటారు. నువ్వు కాబట్టి ఉన్నావు, నువ్వు కొనేదాన్ని పెట్టేదాన్ని ఎండ పడుతున్నావు కదా. అందుకని మేలు అయిన వస్తువులు మనము ఎన్నుకోవాలి. మేలైన వస్తువులు మనం ఎన్నో ఇప్పుడు పంట పొలాల్లో చూడండి, మేలైన వస్తువులు పండిస్తాం మనం, ఖరీదైన మందులు వేసి పండిస్తాం. ఆ మేలైన వస్తువులన్నీ ఏం చేస్తున్నారు, మనకు ఉండవు అవి, అమెరికా పంపిస్తారు. ఇక్కడ అన్ని మంచి మంచి వస్తువులన్నీ, మామిడి పండు అనుకో, బియ్యం అనుకో, అన్ని మొత్తం ఏది కూడా మొత్తం అమెరికాకు పంపిస్తారు. మనం చెత్త తింటాం, మనం చెత్త పరిస్థితులు బతుకుతున్నాం మనం. కాబట్టి మీరందరూ కూడా మేలుకొని, మహిళలందరూ మేలుకొని మరి ప్రతి ఒక్క ఏ వస్తువు కొన్నా కానీ ఆ వస్తువు చిట్టి తీసుకోండి. మీరు తీసుకుంటే ఎంత అవుతుంది ఖరీదు, అవతల కొట్లో ఖరీదు ఉంటుంది, ఇవతల కొట్లో ఖరీదు ఉంటుంది, అక్కడ కొట్టు ఉంటుంది, ఇక్కడ షాప్ షాపులు చెప్తున్నాను నేను. ఆ షాపులో అన్ని కల్తీ ఉంటాయి, ఈ షాప్లో కూడా అన్ని కల్తీనే. పాల డబ్బా దగ్గర నుంచి పాల డబ్బా తీసుకుంటే అది కల్తీనే, మొత్తం కల్తీనే. ఏమి తీసుకో, ఆయిల్ తీసుకోండి, ఆయిల్ కూడా కల్తీనే మొత్తం. ఇంతంత ఆయిల్ ఎక్కడి నుంచి వస్తుంది? పల్లి నూనె అంటాడు. పల్లి నూనె ఎక్కడి నుంచి వస్తుంది మనకి? పంటలు ఎక్కడ పండిస్తున్నారు? ఏ ఎక్కడన్నా పండించారా పంటలు? ఎక్కడన్నా ఉన్నాయా? పల్లి పండుతుందా ఈ రోజుల్లో? పండటం లేదు. కాబట్టి పల్లి నూనె అంతంత ఎక్కడి నుంచి వస్తుందని మనం ఆలోచించాలి. పల్లి నూనె అంటాడు, సన్ఫ్లవర్ అంటాడు, ఇవన్నీ చెప్తా ఉంటాడు. ఇవన్నీ వస్తున్నాయా మనకి? మంచి ఫుడ్ వస్తుందా? మంచి పదార్థం తింటున్నామా మనం ఈరోజు? ఎక్కడ తింటలేదు, ఎవరు కూడా తింటలేదు. కాబట్టి మేము ఆలోచించాలి. మీరందరు వినియోగదారుల సంఘాలు చేరండి. మీరందరు వినియోగదారుల సంఘాల్లో ఏం చేయాలో అది కూడా మీరు తెలుసుకొని, మన చక్రపాణి గారు ఉన్నాడు పెద్ద మనిషి, ఆయన అన్ని చెప్తా ఉంటారు. మన సార్ ఉన్నారు, వీళ్ళందరూ మేడం ఉన్నారు. మేడం గుజరాత్లో ఎన్ని సంఘాలు ఉన్నాయో మేడంకి, అన్ని సంఘాలతో అసలు ఎంత ఎంత పని చేస్తున్నట్టు అంత పని చేస్తారు మేడం. ఎక్కడ మీరు ఆఫీసులో పోరు, ఎవరైతే ఆఫీసులు ఉంటారో ఆఫీసులో భయపడతారు. మీరంతా భయపడాల్సిన లేదు, ఎందుకంటే మన సొమ్ము మనం తింటున్నాం, మనం చాకరీ చేస్తున్నాం. కాబట్టి ఎవరినైనా సరే నిలబెట్టి మాట్లాడటానికి హక్కు మీకు ఉంది, నిలబెట్టి మాట్లాడే హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది మీకు. కాబట్టి మీరు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఏ షాపులో కొన్నా కానీ రిసిప్ట్ తీసుకోండి, రిసిప్ట్ దగ్గర పెట్టుకోండి. బియ్యం దగ్గర నుంచి ఇప్పుడు ప్లాస్టిక్ బియ్యం వస్తున్నాయి, మీకు తెలుసో లేదో. ప్లాస్టిక్ బియ్యం వస్తున్నాయి, ప్లాస్టిక్ పప్పు వస్తున్నాయి, ప్లాస్టిక్ ఉల్లిపాయలు వస్తున్నాయి. ఉల్లిపాయలు కూడా కెమికల్ పంపించి తీసుకొస్తున్నారు. ఎల్లుల్లిపాయలు మీరు చూసారో లేదు, నేను ఈరోజు చూసినాను. నేను ఏ ఎల్లుల్లిపాయలు కూడా సిమెంట్తో చేసి ఎల్లుల్లిపాయలు లాగా చేసి చేస్తున్నారు, ఎల్లిపాయలు లాగా చేస్తున్నారు. అది కూడా తెలుసుకోవాలి మీరు. మనం చాలా తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి. కాబట్టి వినియోగదారుల సంఘాల్లో చేరండి, మీరందరూ బాగా పటిష్టంగా పనిచేయండి. మీరు అసలు మీరు మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది ఇవాళ నిజంగా. మా మా దగ్గర కూడా వస్తారు కానీ గాలికి వదిలేస్తారు, ఇట్లా ఓ చెప్పిన వారిని వదిలేస్తారు అంటారు. అట్లా వదిలేయద్దు, మీరు వదిలేయకుండా జాగ్రత్తగా మీరు మాట్లాడండి, జాగ్రత్తగా తెచ్చుకోండి, మంచి ఫుడ్ తినండి. ప్యాకేజీ పెట్టి తెచ్చుకోబాకండి బజార్ నుంచి, అవన్నీ తెచ్చుకోకుండా ఇంట్లోనే ఫుడ్ చేసుకొని ఇంట్లోనే తినండి. పిల్లలు కూడా ఇంత చాకరీ చేస్తారు కాబట్టి పిల్లలు కూడా మంచి ఫుడ్ పెట్టండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సుదర్శన్ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ, మీకు మరి ఫస్ట్ మీకు చెప్పాలి ధన్యవాదాలు.
గౌరవనీయులు
Thank you మా.
C C I national president I invite you, please come to the dais. ఉన్నటువంటి వివిధ ప్రభుత్వ స్థాయి ఇప్పుడు విచ్చేసి ఉన్నారు డిడబ్ల్యూ మేడం గారు శ్రీమతి. తర్వాత general secretary Shri Vikhyath Shenoy, I invite you.
cci జాతీయ ఉపాధ్యక్షులు డాక్టర్ హరిబాబు గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వేదికపైకి రావాల్సింది ఎవరు? Okay okay. Sir, సరే sir. This is the second time sir they have done. Last year was cancel second time.
Side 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 కాకా ఫోన్ కింది కానీ కొద్దిగా.
Sir sir
Right.
sir sir
Madam madam
Nekkonda consumer organisation.
Sir ఒకసారి sir.
sir
Right.
Survey survey సర్వేనమ్మా, అది కాదు.
ready sir, కొంచెం దగ్గర రండి.
సార్ మీరు కూడా ఉండండి. మీరు కూడా ఉండండి.
Lakshmi P Srinivas, T Ramadevi next, T Ramadevi, B Samatha,
చూడాలా madam, ఇటు చూడాలా madam? Right
Swarnalatha next, A Swarnalatha,
right madam, ఇటు చూడాలా?
D Soundarya next, G Baby Saroji,
Right colour right right okay madam, ready right ready madam, right right okay madam sir sir ఇటు చూడాలా ఫోటో?
N Nagalakshmi, K Nandakumar, K Nandakumar,
రైట్ జరగ. రైట్ మేడం, రైట్. అమ్మ ఇటు, అమ్మ ఇటు, రెడీ.
Venkataramana ఉన్నాడా?
అమ్మ ఇటు చూడాలా? రైట్ మేడం, ఇటు చూడాలా?
Are Mamata,
ready. అమ్మ ఇటు చూడాలా? రైట్ మేడం, ఇటు చూడాలా? రైట్ రెడీ మేడం, ఇటు చూడాలా?
K Raju.
Right Raj.
ఇంకెవరన్నా ఉన్నాయా రిజిస్ట్రేషన్ చేయించి సర్టిఫికేట్ రాని వాళ్ళు?
మీరు అక్కడ పేరు రాయించి రిజిస్టర్ చేసుకున్నారు, మరి రాలేదన్న వాళ్ళు ఎవరు ఉన్నారా? ఒకటి పాయింట్ సెవెన్ ఇప్పుడు vote of thanks Shravan Kumar గారు.
జస్ట్ ఒక మెసేజ్ ఇచ్చాము. వచ్చినందుకు సిడిపోస్ సూపర్వైజర్ భీమ్గల్ మరియు ఆర్మూర్ నుంచి కూడా చాలా మంది టీచర్లు కూడా వచ్చారు. నేను కూడా అనుకోలేదు. మీకు అందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు.